ఖమ్మం జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ పెనుబల్లి మండల ప్రధాన కార్యదర్శి భూక్య ప్రసాద్, విఎం బంజర్ మాజీ సర్పంచ్ భూక్య పంతులి, ముప్పై మంది విఎం బంజర్ బీఆర్ఎస్ పార్టీ గ్రామ నాయకులు, కార్యకర్తలతో కలిసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ సమక్షంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు సోమరాజు సీతారామారావు, కీసర శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గురువారం నాడు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో విఎం బంజర్ మాజీ ఎంపీటీసీ వంగా ఝాన్సీ నిరంజన్ గౌడ్, మిట్టపల్లి కిరణ్ కుమార్, మేకతోటి కాంతయ్య, గోగినేని రమేష్, ముత్తు సత్యం, వంగా దామోదర్, భూక్య శంకర్ నాయక్, వంగా నిరంజన్ గౌడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తేజావత్ బాజీ నాయక్, బాణోత్ బాలాజీ, భద్రు, తేజావత్ రాములు, హరియా, రామంజ, హరియా, రామంజ, భూక్యా నాను, లక్ష్మణ్, కృష్ణ, వెంకటేశ్వరరావు, వెంకట్రావు, వెంకట్రావు, మీటు, వసంతరావు. ఆ కప్పున్నాడు కప్పున్నాడు పక్కకి వెళ్తే మళ్ళీ అందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. వసంతరావు, రామారావు గారు, బి శంకర్, భూక్యా శంకర్, భాస్కర్.
దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై మట్ట, జై మట్ట, జై మట్ట.
గారు, వాళ్ళ ప్రసాద్ గారు, వాళ్ళ బృందం అంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు సంతోషించి మిమ్మల్ని అందరూ కూడా సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా మనం ప్రతి మీటింగ్లో కూడా చెప్పేది ఒకటే, మనం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలంటే అక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా ఆ గ్రామంలో ఎవరైతే చేర్చుకోవాలో అని చెప్తే ఖచ్చితంగా చేర్చుకుంటామని చెప్పి, అదేవిధంగా ఈరోజు వంగముచ్చ గ్రామం చేర్చుకోవడం జరిగింది. అలాగే సీతారామరావు గారి, శ్రీనివాసరెడ్డి గారి పెద్దలు కూడా మొత్తం వాళ్ళ సమక్షంలోనే ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళ సూచనల ప్రకారం ఎవరినైతే మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి చెప్తున్నామో అదేవిధంగా అక్కడున్న నాయకులందరి ఏకాభిప్రాయంతో ఈరోజు తీసుకోవడం జరిగింది తప్ప ఎలాంటి బలవంతం కూడా ఎలాంటి ఇది లేదు. మళ్ళీ కూడా ఒక చెప్తా, ఏదైనా గ్రామంలో కనుక చేర్చుకోవాలంటే అక్కడున్న లీడర్స్ కనుక ఇష్టమైతే ఖచ్చితంగా పార్టీలో చేర్చుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి సర్పంచ్ గారికి, ప్రసాద్ గారికి, వాళ్ళ మిత్రబృందాన్ని అందరికీ కూడా మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్స్లో మనకి పంచాయతీ ఎలక్షన్లో.